హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వానపల్ల ఆంజనేయులు. ఇప్పుడే రాజమండ్రి సాయికృష్ణ థియేటర్లో మ్యాట్నీ కమిటీ కుర్రాళ్ళ సినిమా చూసి రాజమండ్రి దేవిచౌక్ సెంటర్లో నాకు ఇష్టమైన ఒక టీ కేప్లో మంచి టీ తాగి కాస్త సేద తీరడానికి పుష్కరాల రేవుకు వచ్చాను. ఈ స్వచ్ఛమైన తల్లి గోదావరి అమ్మను చూస్తే ఇప్పుడు నేను చూసిన సినిమా గురించి మాట్లాడాలని అనిపించింది. సో కమిటీ కుర్రాళ్ళ సినిమా గురించి చెప్పాలి అంటే, అమ్మ చేతి కమ్మనైన ఆవకాయ అన్నంలా, పెరటి దొడ్లో కమ్మనైన గుమ్మపాలిచ్చేటువంటి తల్లి మా తల్లి గోమాత ఇచ్చేటువంటి స్వచ్ఛమైన పాలల అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు చిత్రం కమిటీ కుర్రాళ్ళు. ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ మధ్యకాలంలో అప్డేటెడ్ సినిమాలు అంటూ బోల్డ్ కంటెంట్లు, ఇంకా ఎక్కువ సినిమాలలో ఈ స్వార్థపూరిత పాత్రలు ఇవన్నీ చూస్తున్నటువంటి ఈ రోజుల్లో ఒక్కసారి దానిని బ్రేక్ చేసి దర్శకుడు మనల్ని మన పాత రోజుల్లోకి తీసుకువెళతాడు. మనం దాటి వచ్చినటువంటి కోల్పోయినటువంటి ఆ గ్రామీణ జీవితాన్ని, స్వచ్ఛమైన అమాయకత్వంతో కూడుకున్నటువంటి పాత్రలని ఈ సినిమాలో మనకి నిజాయితీగా పరిచయం చేస్తాడు. అట్లాంటి ఒక మంచి చిత్రమే కమిటీ కుర్రాళ్ళు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ సినిమా చూడాలి. ఈ సినిమాలో మనకి అడుగడుగున విపరీతమైనటువంటి వాసన, మట్టి వాసన, స్వచ్ఛమైనటువంటి ఆ మట్టి వాసన మనకి ప్రకృతిలో గుబాళిస్తున్నట్లుగా ఈ సినిమాలో అణు అణువు కూడా కనిపిస్తూ ఉంటుంది. స్వచ్ఛమైన పాత్రలు, స్వచ్ఛమైనటువంటి మనస్తత్వాలు, అమాయకమైనటువంటి మనస్తత్వాలు ఏది కూడా ఈ సినిమాలో పూర్తిగా ఉండదు. అంటే ఒక పగ కానీ కోపం కానీ ఇట్లాంటి ఏవి ఉండవు. అప్పటికప్పుడే కోప్పడిపోతూ ఉంటారు, అప్పటికప్పుడే కలుసుకుంటూ ఉంటారు. ఆ ఆప్యాయతలు, ఆనందాలు, అలాగే మనం ఎక్కడో వదిలేసినటువంటి మన పాత జీవితాన్ని మళ్ళీ చూపిస్తుంది ఈ సినిమా. దూరదర్శన్లో శుక్రవారం చూస్తున్నటువంటి చిత్రలహరి దగ్గర నుంచి ఈనాటి వరకు కూడా మొబైల్ కాలంలో ఉండేటువంటి ఈ రోజుల్లో కూడా ఒడిసి పట్టి చూపిస్తుంది ఈ సినిమా. ఈ సినిమా గురించి చెప్పాలంటే ముందుగా అభినందించాల్సింది నిర్మాత నిహారిక గారిని. ఎందుకంటే ఇంత స్వచ్ఛమైనటువంటి కథని తీసుకొచ్చి చాలామంది కొత్త వాళ్ళతో సినిమా తీస్తున్నాను అంటే అలా ప్రోత్సహించి ఒక మంచి బడ్జెట్ ఇవ్వడానికి ఎంతో అభిరుచి కలిగినటువంటి మనస్తత్వం కలిగినటువంటి నిర్మాత ఉండినప్పుడు ఇలాంటి సినిమాలు వస్తాయి. ఖచ్చితంగా ఈ సినిమా రాబోయే కొన్ని రోజుల్లో అంటే 2-3 రోజుల్లో కేవలం మౌత్ టాక్ ద్వారా చాలా అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తుంది అని నేను ఘంటాపథంగా చెప్పగలను. ఫ్యామిలీ అందరూ కూడా ఖచ్చితంగా చూడదగ్గ సినిమా ఇది. ఈ సినిమాకి ఖచ్చితంగా ముఖ్యంగా వీకెండ్స్, పండుగ రోజుల్లో ఖచ్చితంగా పెద్ద హౌస్ఫుల్ కలెక్షన్స్తో ఆడతాయి. ఎందుకంటే ఫ్యామిలీస్తో ఆ రోజు సినిమాకి వస్తారు, అట్లాగే మిగిలిన రోజుల్లో కూడా సినిమాకి వస్తారు. అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా కనెక్ట్ అవుతారు ఈ సినిమాకి. ఎందుకంటే అంత ఆ నేటివిటీని అంత బాగా డీల్ చేశారు. పెద్ద కథ అంటూ ఏమీ లేదు ఈ సినిమాలో. సినిమాలో నిరంతరం కూడా మనకి చూపిస్తూ ఉండేది ఏంటంటే ఆ పల్లె వాతావరణం, ఆ మనస్తత్వాలు, ఆ ఆప్యాయతలు, ఆ అనురాగాలు, ఆ ప్రేమలు, ఆ స్నేహాలు, ఇవన్నీ కూడా అణు అణువు అణు అణువు దర్శకుడు చూపిస్తాడు. అద్భుతమైనటువంటి భాష, మనం ఎక్కడో వదిలేసినటువంటి భాష. మాయా కోడి మాసం వండాను, కాళ్ళు కడుక్కొని వచ్చి అన్నం పెడతాను, ఇట్లాగుంటాయన్నమాట ఆ మాటలు అవి కూడా అద్భుతం అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూడండి ఈ సినిమా. దర్శకుడు యదువంశీకి మంచి భవిష్యత్తు ఉంది. ఈ సినిమా తర్వాత ఈ సినిమా సాధించబోయే విజయంతో నిహారిక గారు ఇట్లాంటి కథల్ని, ఇట్లాంటి దర్శకులని మరో 10 మందిని ప్రోత్సహిస్తారని నేను నమ్ముతున్నాను. అట్లాగే ఈ సినిమా తర్వాత కొత్త దర్శకులకి అవకాశాలు ఇస్తూ మరింత మంది నిర్మాతలు ఇట్లాంటి సినిమాలు నిర్మిస్తారని నేను అనుకుంటూ, సో ప్రతి ఒక్కరూ కూడా కమిటీ కుర్రాళ్ళు చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, సినిమా అయితే చాలా చాలా బాగుంది. ఎక్కడ సినిమా చూస్తున్నటువంటి ఆ ఫీలింగ్ రాదు, మన పాత రోజుల్లో ఆ పల్లెల్లోకి దూసుకొని వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. అక్కడక్కడ కొంచెం మన రెగ్యులర్ స్టార్స్ సినిమాలో కనిపించినప్పుడు మాత్రమే, ఆ ఒక్క క్షణంలో వాళ్ళని చూసినప్పుడు మాత్రమే కొంచెం ఏదో సినిమా చూస్తున్న ఫీలింగ్ కలుగుతుంది తప్ప ఆ మిగిలిన పాత్రలన్నీ కూడా చాలా సహజంగా నటించారు, సహజంగా సీన్లు ఉన్నాయి, మంచి కామెడీ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సినిమా చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ వానపల్లి ఆంజనేయులు.